విస్తరణ చేసుకుంటే మీ అందరి కోసం భక్తులకు సౌకర్యాలు ఇద్దామని చేస్తున్నాం కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ స్వామివారిని? మీకు అంటే ఉట్టికి పోకుండా ఇక్కడ స్వామివారిని చూసినట్టు ఏర్పాటు చేసాం, అక్కడ కూడా చూపిస్తున్నాం. ఎలా అనిపిస్తుంది మీకు? బాగుందా?
బాగా ఇబ్బంది పడకుండా మరీ
అదే అంటే బయట కూడా కొబ్బరికాయ కొట్టి వెళ్తారు మనకు. నిజంగా భక్తులు అయితే కొంతమంది బయట కూడా మూసున్నా కూడా పెడతారు. మనం ఏం చేస్తామంటే వచ్చే భక్తులు నిరాశపడకుండా వాళ్ళు కూడా స్వామివారిని చూసినట్టు ఉండాలని వారి రూపాలను మళ్ళీ వారిని లోపల జరిగేది కూడా మనం పెడుతున్నాము. అట్లా పెట్టినందుకు మీకు అంటే వేరేగా అనిపించిందా లేకపోతే రాజన్నను చూస్తున్నట్టు అనిపించిందా?
చూస్తున్నట్టే అనిపిస్తుంది, బాగా ఆనందంగా అనిపిస్తుంది.
రాజన్న ఎక్కడ మొక్కినా రాజన్నను నిల్చున్న దగ్గర మొక్కినా ఆయన అంటే కోరిన కోరికలు తీరుస్తారు, అంతేనా? నీకెట్లుందమ్మా?
బాగుందా అమ్మ?
రాజన్నను చూసినట్టు అనిపిస్తుందా?
ఆయన చూసినట్టే కనపడతాను. అబ్బా అనిపిస్తే అక్కడి నుంచి పోవడం అయితే వస్తా అనుకున్నాను.
సేమ్.
ఎవరు ఉండి అవతల నుంచే పోతాం, అవతల నుంచి వస్తారు అంటారు. అయ్యగారు ఉండి ఇక్కడ యువతలో పెట్టిన పోరాటి అత్తే మస్తు అనిపిస్తాను సార్.
మంచిగా 2 నిమిషాలు మంచిగా దండం పెట్టుకోండి. అప్పుడు హడావుడి పెద్ద గుడి ఉన్నప్పుడు ఎక్కువ మంది, ఇప్పుడు ఇక్కడ కూడా సోమవారం బాగా వస్తారు. మీరు కూడా చెప్పండి, స్వామివారిని దర్శించుకోండి. ఇక్కడ చేసి భీమన్న ఆలయం పోయారా?
పోలేదు.
భీమన్న ఆలయం కూడా పోండి సార్, భీమన్న ఆలయం కూడా వెళ్ళండి. భీమన్న ఆలయము మన స్వామివారిని అక్కడ కూడా ఆవాహన చేసి అక్కడ ఇద్దరు ఉన్నారు శివకేశవులు. కళ్యాణం కట్టేయచ్చు, ఆర్జిత సేవలు చేసుకోవచ్చు. అభిషేకం.